పూర్వము ఒక రాజుగారు ఉండేవారట. ఆ రాజుగారికి యమధర్మరాజుతో స్నేహం ఉండేటువంటిది. ఈ రాజుగారితో ఉన్నటువంటి స్నేహం కారణంగా అలా వచ్చి మాట్లాడుతూ మాట్లాడుతున్నటువంటి ఒక సందర్భంలో నేను ఒకసారి యమలోకాన్ని దర్శించుకోవాలనుకుంటున్నాను సశరీరంగా ఉండగానే అని అంటే, అప్పుడు యమధర్మరాజు ఈ రాజుగారిని సశరీరంగా యమలోకాన్ని తీసుకుని వెళ్ళాడట. యమలోకం అంతా కూడా చక్కగా చూపిస్తున్నాడు. ఇలా చూపిస్తున్నటువంటి సమయంలో యమలోకంలో ఉన్నటువంటి అద్భుతాలు, యమలోకంలో ఉన్నటువంటి ఆ భవనాలు, యమలోకంలో విధించేటువంటి శిక్షలు, యమలోకంలో ఉన్నటువంటి ఆ నరక కూపాలు మొదలైనటువంటి అన్నిటి గురించి వివరిస్తూ చూపించుకుంటూ వస్తుంటే ఒక చోట కొన్ని గుట్టలు కనబడ్డాయట. ఆ గుట్టలను చూసి యమధర్మరాజా, ఏంటి ఈ గుట్టలు ఇంత పెద్దగా ఉన్నాయి అని అన్నాడట. అప్పుడు యమధర్మరాజు రాజుతో అన్నాడట, రాజా అవి కొండలు గుట్టలు కావు, అవి మేక పెంటలు. ఎన్నున్నాయి మొత్తము? 360 ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క పర్వతం అంతా ఉంది. అవి మేక పెంటలు అన్నాడట. మేక పెంట అంటే మేక విసర్జించినటువంటి మలం అనమాట. మనం మేక లద్దెలు అంటాం కదా, ఆ మేక లద్దెలు పర్వతాల్లాగా రాసులుగా పోస్తున్నాయట. అవి మొత్తం 360 పర్వతాల్లాగా ఉన్నాయట. అవన్నీ నీకోసమే ఏర్పాటు చేశాను. నువ్వు శరీరం వదిలేసి నీ శరీరం పడిపోయిన తర్వాత నరకానికి వస్తావు కదా, అవన్నీ నీ చేత తినిపించడం కోసమే అదిగో అన్ని ఏర్పడ్డాయి అనగానే ఒక్కసారి రాజుగారు షాక్ గురయ్యాడట. ఏంటి యమధర్మరాజా మీరు మాట్లాడుతున్నది, నేను ఇంత గొప్పవాడిని అంటే యమధర్మరాజుతో ఉన్నటువంటి స్నేహం మాత్రమే కాకుండా ఈ రాజుగారు ఎంతో ధార్మికుడు, ఎన్నో పుణ్యకర్మలు ఆచరించేటువంటి వాడు, చక్కగా ఉండేటువంటి వాడు, దాన ధర్మాలు బహు గొప్పగా ఆచరించేటువంటి వాడు. అప్పుడు సందర్భం వచ్చి యమధర్మరాజు అంటాడు అనమాట, ఏంటి యమధర్మరాజా మీరు మాట్లాడుతున్నది, నేను ఏ పాపం చేసి చేయనటువంటి వాడను, ఎన్నో దాన ధర్మాలు చేసేటువంటి వాడును, ఎన్నో ఆలయాలు కట్టించాను, చెరువులు తవ్వించాను, పాఠశాలలు కట్టించాను, ఎంతో మందికి లేనటువంటి వారికి దానాలు చేశాను, అన్నదానాలు చేశాను, వివాహాలు చేశాను. అలాంటి నేను మరణించిన తర్వాత నాకు ఆ మేకలెద్దలను నాకు తినిపించడం ఏంటి అని షాక్తో యమధర్మరాజు అడిగితే అప్పుడు యమధర్మరాజు చెప్పాడు. యమధర్మరాజు అంటే సమవర్తి అంటారు. సమవర్తి అంటే కూడా ఎక్కడా కూడా పక్షపాతం అనేటువంటిది ఉండదు. రాజకీయ నాయకులు ప్రమాణం చేస్తారు, వారి ప్రమాణ స్వీకారం సమయంలో ఎలాంటి పక్షపాత బుద్ధి లేకుండా నేను నడుచుకుంటాను అంటాడు. చేసేదంతా పక్షపాత బుద్ధితోనే చేస్తాడు. కానీ యమధర్మరాజు మాత్రం ఎలాంటి పక్షపాతము నిష్పక్షపాతంగా వ్యవహరిస్తాడు. అందుకే ఆయన తక్కెడలో ఎటువైపు అయినా సరే సమానంగా తూగుతుంది. అందుకే ఆయన సమవర్తి అంటారు. అలాంటి సమవర్తి అయినటువంటి యమధర్మరాజు అంటాడు, రాజా నాకు నీ మీద మన ద్వేషమా, కాకపోతే నీకు అవి ఏర్పాటు చేయడానికి, నువ్వు చనిపోయిన తర్వాత నీకు అవి తినిపించడానికి ఒక కారణం ఉంది. అదేంటంటే నువ్వు ప్రతి నెల ఒక బ్రాహ్మణుడికి తాంబూలం ఇచ్చేటువంటి వాడు. ఆ బ్రాహ్మణుడు నీ స్నేహితుడైనప్పటికీ కూడా నువ్వు సరదా కోసమో మరి ఇంకేదో కోసమో నువ్వు ఆ తాంబూలంలో వక్కలకు బదులుగా మేక లద్దెలను పెట్టి ఇచ్చేటువంటి వాడు తాంబూలంలో. అది తెలియక ఆయన అలాగే తీసుకుని వెళ్ళిపోయేటువంటి వాడు. అదిగో ఆ పాపమే నువ్వు ఇచ్చినటువంటి ప్రతిసారి కూడా ఆ మేక లద్దెలు ఇక్కడ అవి పర్వతాల్లాగా ఏర్పడ్డాయి. నువ్వు మరణించిన తర్వాత నువ్వు ఇక్కడికి వస్తే ఆ మేక లద్దెలు నీకు నువ్వు చేసినట్టు ఆ పాపాన్ని తినిపిస్తాను అని అంటాడట. అప్పుడు మహారాజు చాలా బాధపడతాడు. అయ్యో నేను సరదా కోసం చేసినటువంటిది, ఆయన సరదాగా ఒక బ్రాహ్మడికి ఆయన స్నేహంతో ఉన్నటువంటి కారణంగా స్నేహితుడే కదా ఆట పట్టిద్దాము సరదా కానీ ఈ తాంబూలంలో వక్కలు పెడతారు కదా, వక్కలకు బదులుగా మేకల లద్దెలు పెట్టాడట. అలాగే ఉంటాయి కొన్ని కొన్ని వక్కలు. మనకు బళ్ళారి వక్కలని రౌండ్గా నల్లగా హాఫ్ కట్ చేసినట్టు ఉంటాయి. అవి కాకుండా కొన్ని వక్కలు సేమ్ ఈ మేక పెంటలాగే ఉంటుందన్నమాట. కొన్ని వక్కలు అలాగే ఉంటాయి అని తీసుకుని వెళ్ళిపోయేటువంటి వాడు.